Hey guys, welcome back to my channel. So నా ప్రీవియస్ వ్లాగ్లో మనమైతే అసలు మానిటైజేషన్ అంటే ఏంటి, మానిటైజేషన్ ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ ఏంటి అనేది మాట్లాడేసుకున్నాం కదా. ఆ వీడియో అయితే మీరు అందరు చూసేసారు అనుకుంటున్నాను. ఒకవేళ చూడకపోతే కంపల్సరీగా చూసేయండి. ఇప్పుడైతే ఈ వీడియోలో మనము మానిటైజేషన్ రిజెక్ట్ అవుతుందా, అసలు మానిటైజేషన్ రిజెక్ట్ అవ్వడానికి రీజన్స్ ఏంటి, అలానే కొన్ని YouTube guidelines and policies గురించి కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మనమైతే ఫస్ట్ కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ గైడ్ లైన్స్ అయితే మాట్లాడేసుకుందాము. అండ్ దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి కమ్యూనిటీ గైడ్ లైన్ స్ట్రైక్స్ అనమాట. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, స్ట్రైక్స్ స్ట్రైక్స్ అని మీరైతే బాగానే వినుంటారు. ఈ మధ్య రీసెంట్ గా యూట్యూబ్ లో బాగానే ఫేమస్ అయింది కదా ఈ వర్డ్ అయితే. సో అసలు ఈ స్ట్రైక్స్ అంటే ఏంటి అంటే, మనం ఒకవేళ కనుక వేరే వాళ్ళ కంటెంట్, లేకపోతే చాలా కాన్ఫిడెన్షియల్ కంటెంట్, లేకపోతే కొంచెం అబ్యూజివ్ కంటెంట్ are చాలా వైలేటింగ్ కంటెంట్ కనుక యూజ్ చేస్తే మనకి స్ట్రైక్ అనేది పడే ఛాన్స్ ఉంటుందన్నమాట. మనం వేరే వాళ్ళ కంటెంట్ యూజ్ చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే, వాళ్ళు వచ్చి మన యూట్యూబ్ ఛానల్ మీద ఒక కంప్లైంట్ అనేది రేస్ చేస్తారు. అప్పుడు మన ఛానల్ మీద స్ట్రైక్ పడుతుందన్నమాట. అండ్ ఈ స్ట్రైక్ అనేది కూడా అంత సింపుల్ గా తీసుకునేది అయితే కాదు, ఇది కొంచెం సీరియస్ మ్యాటరే అనమాట. ఒకవేళ మన ఛానల్ మీద కనుక 3 స్ట్రైక్స్ కనుక పడితే మన ఛానల్ కంప్లీట్ గా డిలీట్ అయిపోతుంది అనమాట, వానిష్ అయిపోతుంది. సో 3 స్ట్రైక్స్ అయితే అస్సలు రాకుండా చూసుకోవాలి. ఆ ఛానల్ కి అయితే ఆల్రెడీ ఒక స్ట్రైక్ వచ్చిందనమాట. అది ఎప్పుడు అంటే కల్కి ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళాము. సో నేనైతే చాలా ఎగ్జైట్ అయ్యి అసలు ఆడియన్స్ ఎంత గోల చేస్తున్నారు, అందరు ఎలా రియాక్ట్ అవుతున్నారు అని తీయబోయి బై మిస్టేక్ ఒక మూవీలో సీన్ తీసేసా అనమాట. సో ఆ మూవీ సీన్ కూడా నా షార్ట్ లో రావడం వల్ల కల్కి టీం వాళ్ళు నా ఛానల్ మీద స్ట్రైక్ వేశారు అదనమాట. సో మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. 3 స్ట్రైక్స్ కంటే ఎక్కువ వస్తే మాత్రం మన ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది. బట్ ఒకవేళ స్ట్రైక్ వస్తే గనక మనమైతే మళ్ళీ వాళ్ళకి మెయిల్ చేసి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు కన్విన్స్ అయితే కనుక మన ఛానల్ మీద స్ట్రైక్ తీసే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ గైడ్ లైన్స్ విషయానికి వస్తే ఈ స్ట్రైక్ అనేది ఓన్లీ పబ్లిక్ కంటెంట్ మీదే కాదు, unlisted videos, private videos, comments, links, post, అలానే థంబ్నెయిల్స్ మీద కూడా ఉంటుందన్నమాట. సో ఈ అన్నిట్లో కూడా మనము వేరే వాళ్ళ కంటెంట్ యూజ్ చేయకుండా, abusive or violence related content use చేయకుండా జాగ్రత్తగా మన కంటెంట్ మాత్రమే మనం పెట్టడానికి ట్రై చేయాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి అసలు ఈ వైపీపీ అంటే యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్ అనేది కొన్ని కంట్రీస్ లో అసలు not eligible అంట. ఇది అసలు మీకు తెలుసా? నేనైతే ఫస్ట్ టైం ఈ పాలసీ చూసినప్పుడు కొంచెం షాక్ అయితే అయ్యాను. అలా అని చాలా మేజర్ కంట్రీస్ అయితే దీంట్లో కవర్ అయి ఉన్నాయి, చాలా కొన్ని కంట్రీస్ మాత్రమే not eligible అనమాట. ఒకవేళ మీరు అది ఏ కంట్రీస్ అని చూడాలి అనుకుంటే నేనైతే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. మోస్ట్ ఆఫ్ the countries అయితే ఎలిజిబులే, చాలా కొన్ని కంట్రీస్ మాత్రమే not eligible అనమాట.
అండ్ థర్డ్ ఇంపార్టెంట్ పాలసీ వచ్చి, ఇది రీసెంట్ గా యాడ్ చేశారనుకుంటాను, 2 స్టెప్ వెరిఫికేషన్ అనేది జరగాలన్నమాట. జనరల్ గా యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసిన వెంటనే అక్కడ కంప్లీట్ your 2 step verification అనే ఒక నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది కదా. సో అది కూడా కంపల్సరీ మనం చెయ్యాలి. ఒకవేళ మానిటైజేషన్ కి ఎలిజిబుల్ అయినా కూడా ఆ 2 స్టెప్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేశాకే మనము అప్లై చేయగలుగుతాం అనమాట. సో ఇవన్నీ కూడా చూసుకోండి. ఇలానే ఇంకో చిన్న చిన్న 2-3 Policies ఉన్నాయన్నమాట. అవి కూడా ఒకసారి చూసుకుని అంతా క్లియర్ గా ఉంది అనుకున్నాక అప్పుడు మీరు మానిటైజేషన్ కి అప్లై చేయడం స్టార్ట్ చేయండి. అండ్ ఆ చిన్న చిన్న Policies ఏం లేదు, అదేంటి అంటే మనకి మన YouTube ఛానల్ కి ఒక యాడ్సెన్స్ అకౌంట్ అనేది క్రియేట్ చేయాలన్నమాట. ఇవన్నీ ఆటోమేటిక్ గా మనం మానిటైజ్ చేసేటప్పుడు చూసుకుంటూ ఉంటాము. కానీ నేను ముందు చెప్పిన ఒక 2-3 మాత్రం మీరు వీడియో are thumbnails ఇవన్నీ చేసేటప్పుడు కంపల్సరీ అబ్జర్వ్ చేసుకుంటూ చెయ్యండి. లేదు అంటే మన కంప్లీట్ ఛానలే రిస్క్ లో పడుతుంది. ఇప్పుడు అసలు Monetization Reject అవ్వడానికి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి అనేది చూసేద్దాము. అండ్ ఇదైతే మీరు ఒకసారి యూట్యూబ్ లోనే Monetization రిజెక్షన్ అని ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఆల్మోస్ట్ మీకు వచ్చిన 100-200 వీడియోస్ అయితే Reused Content అని ఉంటుందన్నమాట. సో ఎస్, మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి Reused Content. మీరు కనుక ఒకవేళ Reused Content వాడితే 100% మీ ఛానల్ మానిటైజ్ అవ్వదు. సో Reused Content అంటే ఇక్కడ ఏంటి అంటే ఐదర్ వీడియోస్ అవ్వచ్చు, వేరే వాళ్ళ షార్ట్స్ అవ్వచ్చు, వేరే వాళ్ళ టిక్ టాక్ వీడియోస్ అవ్వచ్చు. సో అలా డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ లో ఉన్న వీడియోస్ అన్నమాట. అవన్నీ కూడా మనం తెచ్చి ఇక్కడ యూజ్ చేయకూడదు. అండ్ అలానే మ్యూజిక్ అయితే చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. అసలు మనం వేరే వాళ్ళ మ్యూజిక్ కానీ లేకపోతే ఈ మూవీ సాంగ్స్ కానీ ఇవన్నీ అస్సలు యూజ్ చేయకూడదు అనమాట. అదేంటంటే ఒక 10 సెకండ్స్ వరకు యూజ్ చేస్తే మనకి పర్వాలేదు, కాకపోతే 10 సెకండ్స్ దాటింది అంటే మాత్రం కంపల్సరీ మనకి కాపీరైట్ ఇష్యూస్ అయినా పడతాయి, లేకపోతే కొన్నిసార్లు స్ట్రైక్ పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ కొన్ని సాంగ్స్కి అయితే ఈ 10 సెకండ్స్ కూడా ఉండదు. సో మీరైతే కంపల్సరీ అవి చూసుకునే వాడండి. ఇది మోస్ట్లీ ఎవరికి పడచ్చు అంటే ఇప్పుడు కొంతమంది రియాక్షన్ వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, వేరే వాళ్ళ షార్ట్స్ పెట్టుకుని ఆ షార్ట్ మీద వీళ్ళు రియాక్ట్ అవ్వడము, ఇలాంటి వాళ్ళకి చాలా ఫ్రీక్వెంట్ గా ఈ Reused Content అనేది పడుతుంది అనమాట. సో మీరైతే కంపల్సరీ అదంతా చూసుకోండి. మోస్ట్లీ దీన్ని అవాయిడ్ చేయాలి అంటే మన ఓన్ కంటెంట్ మాత్రమే వాడాలన్నమాట. సో మీరు తీసిన వీడియోస్ కానీ మీ ఓన్ సౌండ్స్, మీ ఓన్ మ్యూజిక్ మాత్రమే వాడాలన్నమాట. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాల్కి వెళ్ళారనుకోండి, ఆ మాల్లో మీరు ఒక చిన్న వీడియో తీసుకుంటున్నారు, అయితే బ్యాక్గ్రౌండ్ లో కొంచెం మ్యూజిక్ are songs play అవుతూ ఉంటాయి కదా, అవి మీకు తెలియకుండానే మీ వీడియోలో రికార్డ్ అవుతాయి. అండ్ మీరు ఆ వీడియోని తీసుకెళ్లి యూట్యూబ్ లో పెట్టినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ are songs కూడా మీ వీడియోలో అప్లోడ్ అవుతాయి అన్నమాట. ఒకవేళ అలాంటివి వింటే కూడా యూట్యూబ్ వాళ్ళు మనకి కాపీరైట్ ఇష్యూస్ వేస్తారనమాట.
అలా కూడా బ్యాక్గ్రౌండ్ లో కూడా మనకు తెలియకుండా కూడా ఎలాంటి సాంగ్ అండ్ మ్యూజిక్స్ ఉండకూడదు. అండ్ మీ వీడియోస్ కి కాపీరైట్ ఇష్యూస్ ఉన్నాయా లేవా అని మీరు ఎక్కడ చూసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మీరు జనరల్ గా అయినా ఇలా చెక్ చేసుకుంటూ ఉండండి, లేదు అంటే మానిటైజేషన్ కి అప్లై చేసేటప్పుడు అయితే కంపల్సరీ చెక్ చేసుకున్నాకే మీరు మానిటైజేషన్ కి పంపించండి. సో మీరైతే ఫస్ట్ స్టూడియోకి వెళ్ళిపోండి. స్టూడియోలో ఇక్కడ రైట్ సైడ్ మెనూలో కంటెంట్ అనేది ఉంటుంది కదా, అక్కడ కంటెంట్కి వెళ్ళిపోండి. మీరు కంటెంట్కి వెళ్తే ఇక్కడ మీరు చేసిన వీడియోస్ అన్ని లిస్ట్ అయి ఉంటాయి కదా. ఆ వీడియోస్ లో ఇక్కడ పైన రిస్ట్రిక్షన్స్ అనే ఒక సెక్షన్ ఉంది కదా, ఈ రిస్ట్రిక్షన్స్ లో మీకు ఎక్కడైనా కాపీ రైట్ అని కానీ లేకపోతే ఇంకేమైనా వేరే వార్నింగ్ కానీ ఉంటే కనుక మీకు మానిటైజేషన్ అనేది రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా హై అన్నమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క వీడియోకి కూడా నన్ అనే ఆప్షన్ ఉండాలి, అప్పుడు మాత్రమే ఈ యూట్యూబ్ మానిటైజ్ అవుతుంది. ఇక్కడ వీడియోస్ లో నన్ కాకుండా కాపీరైట్ అని ఉంటే ఏం చెయ్యాలి అనేది నేను
ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఆల్రెడీ చాలా లెంత్ అయిపోయింది.
అది కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే మీరు వేరే వాళ్ళ కంటెంటే కాదు మీ కంటెంట్ కూడా రిపీటెడ్ గా పెట్టకూడదు అనమాట. అంటే ఇప్పుడు మీరు తీసినదే కొంచెం కొంచెం బిట్స్ బిట్స్ పెట్టుకోవడం వేరు, కాకపోతే ఇప్పుడు నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ మేము లక్షద్వీప్ వెళ్ళాం కదా, వీడియో అప్లోడ్ చేశాను. దానికి ఫర్ సపోజ్ వ్యూస్ రాలేదు, ఒక 300-400 వ్యూస్ మాత్రమే వచ్చాయి, దీనికంత వ్యూస్ రాలేదు, మళ్ళీ పోస్ట్ చేద్దాము అని ఎగ్జాక్ట్ సేమ్ వీడియోని నేను మళ్ళీ కనుక అప్లోడ్ చేస్తే దాన్ని కూడా వీళ్ళు కన్సిడర్ చేయరనమాట. దాన్ని కూడా ఒక Reused Content గానే కన్సిడర్ చేస్తారు వీళ్ళు. సో మన కంటెంట్ ని ఎగ్జాక్ట్ సేమ్ వీడియో కూడా మళ్ళీ మనం పోస్ట్ చేసుకోకూడదు, ఇది కూడా మీరు మైండ్ లో పెట్టుకోండి. సో ఇప్పుడు మన లాస్ట్ పాయింట్ ఏంటి అంటే ఒక వీడియో ఎందుకు రిజెక్ట్ చేయొచ్చు అంటే ఆ క్వాలిటీ, అంటే ఆ వీడియో ఆర్ ఆడియో చాలా పూర్గా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ చాలా డిమ్ లైట్లో లేకపోతే చాలా బ్లర్గా ఉండడము అలా ఉన్నా కూడా, అంటే వీడియోలో ఒక చిన్న పార్ట్ అలా ఉండడం వేరు, వీడియో మొత్తం అలా ఉండడం వేరు కదా. సో ఒకవేళ అలా ఉన్నా కూడా యూట్యూబ్ వాళ్ళు ఆ వీడియోని రిజెక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. దానివల్ల కూడా కొన్నిసార్లు, ఇది అంత ఎక్కువగా జరగదు, చాలా ఫ్యూ టైమ్స్ మాత్రం దీని వల్ల కూడా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఈ అన్ని పాయింట్స్ లో కూడా మోస్ట్లీ Reused Content ఉంటే మాత్రం కంపల్సరీ రిజెక్ట్ అవుతుంది. అది వీడియో కానివ్వండి, ఆడియో కానివ్వండి, వేరే వాళ్ళ షార్ట్స్ యూస్ చేయడం కానివ్వండి, లేకపోతే వేరే వాళ్ళ యాప్స్ లోంచి మనం టిక్టాక్ కానీ రీల్స్ కానీ ఇవన్నీ యూస్ చేస్తే కూడా మనకి మానిటైజేషన్ రిజెక్ట్ అయ్యే హై ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళకి జరిగేదే అన్నమాట. సో మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. దీంట్లో ఇంకొక చిన్న టిప్ ఏంటంటే మీరైతే మానిటైజేషన్ కి అప్లై చేసేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో మళ్ళీ చూసుకుని బ్యాక్గ్రౌండ్ లో ఏమైనా మ్యూజిక్ ఆర్ సాంగ్స్ ఉన్నాయా, లేకపోతే ఎవరిదైనా వేరే వీడియో బై మిస్టేక్ ఏమైనా ప్లే అయిందా, ఇవన్నీ కూడా చూసుకుని అప్పుడు మానిటైజేషన్ కి మళ్ళీ అప్లై చేస్తే రిజెక్షన్ అయితే జరగదు. అలా అని ఒక్కసారి రిజెక్ట్ అయితే మళ్ళీ ఇంకేం చెయ్యలేమా అంటే చేయగలము, అది కూడా ఇప్పుడు నేను చెప్తాను. ఎప్పుడైతే మనము అసలు మానిటైజేషన్ రిజెక్ట్ అయితే మళ్ళీ అప్లై చేయగలమా లేకపోతే మళ్ళీ చేయలేమా అనేది మాట్లాడుకుందాం. సో ఒకవేళ మీరైతే మానిటైజేషన్ అప్లై చేశారు, వాళ్ళైతే మొత్తం అంతా చెక్ చేసి మీది రిజెక్ట్ చేశారు. అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే విత్ ఇన్ 21 డేస్ మళ్ళీ రీఅప్లై చేయాలన్నమాట మానిటైజేషన్కి. ఆ ఛాన్స్ యూట్యూబ్ వాళ్ళు ఇస్తారు. ఆ 21 డేస్ లోపు మళ్ళీ మీరు మీ కంటెంట్ మొత్తం కూడా చెక్ చేసుకుని రీఅప్లై చేయాలన్నమాట మానిటైజేషన్కి. అప్పుడు మళ్ళీ వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు కూడా చెక్ చేసి ఓకే ఇప్పుడు అంతా బాగుంది అనుకుంటే వాళ్ళు కన్సిడర్ చేస్తారు. అయితే ఇక్కడ యూట్యూబ్ వాళ్ళు చేసే ఒక చిన్న హెల్ప్ ఏంటి అంటే ఎందుకు రిజెక్ట్ అయ్యింది అనే ఒక రీజన్ అయితే ఇస్తారనమాట. రీయూజ్డ్ కంటెంటా లేకపోతే ఇంకేమైనా వేరే ప్రాబ్లమా, అలా మనకి రీజన్ అయితే కంపల్సరీ మెన్షన్ చేస్తారు. సో మీరు ఆ రీజన్ చూసుకుని మళ్ళీ మొత్తం చెక్ చేసుకుని సబ్మిట్ చేయాలి. అయితే ఒకవేళ కనుక మీరు మొత్తం అంతా వీడియో చూసుకుని మీరు మళ్ళీ రీసబ్మిట్ చేయకపోతే మళ్ళీ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. సో అలా మనకి ఫస్ట్ టైం కనుక రిజెక్ట్ అయితే, అంటే మనం రీఅపీల్ చేశాక అప్పుడు కూడా రిజెక్ట్ అయితే మనకి ఇంకొక 30 డేస్ టైం ఉంటుందన్నమాట. సో 30 డేస్ తర్వాత మళ్ళీ మనం అప్లై చేసే ఛాన్స్ ఇస్తారు మనకి. అట్లీస్ట్ ఈ 30 డేస్ లో అయినా అంతా బాగుందా లేదా చూసుకుని ఏమైనా రీయూజ్డ్ కంటెంట్ ఉందా మనం మళ్ళీ మొత్తం అంతా చెక్ చేసుకుని సబ్మిట్ చేయాలి. అయినా కూడా రిజెక్ట్ అయింది అంటే అప్పుడు మనకి మళ్ళీ 90 డేస్ అంటే 3 మంత్స్ గ్యాప్ ఉంటుందన్నమాట. 3 మంత్స్ మనం మళ్ళీ అప్లై చేయడానికి ఛాన్స్ ఉండదు. సో మళ్ళీ మనం ఈ 3 మంత్స్ కూడా మొత్తం అంతా చెక్ చేసుకుని ఇంకొకసారి వన్ లాస్ట్ టైం మనం మళ్ళీ రీఅప్లై చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇంకా ఈ ఛాన్స్ కూడా పోతే నాకు తెలిసి ఇంకా మన ఛానల్ అయితే మానిటైజ్ అయ్యే ఛాన్స్ ఉండదు అనుకుంటున్నాను. సో అదనమాట కొన్ని details about monetization rejection and మళ్ళీ రిజెక్ట్ అయితే కూడా ఎలా రీఅప్లై చేసుకోవాలి అని. అండ్ ఆల్సో మనం కొన్ని Policies కూడా మాట్లాడుకున్నాం కదా. సో మీరైతే మానిటైజేషన్కి అప్లై చేసే ముందు ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా బాగా చెక్ చేసుకుని ఆ తర్వాతే అప్లై చేయండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకైతే ఒకవేళ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ తో కలుద్దాము. అండ్ నెక్స్ట్ వ్లాగ్ లో ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ చెప్పుకుందాము. అదేంటి అంటే 4000 వాచ్ అవర్స్ మనం ఎలా తొందరగా కంప్లీట్ చేయొచ్చు అనేది నెక్స్ట్ వ్లాగ్ లో చూసేద్దాం. అంతవరకు బాయ్.